ఏముండదు, ఏదో చిన్న చితకా ఉంటాయి కానీ పెద్దగా ఏముందంటే మెయిన్ ఏమైపోయిందంటే ఆల్టర్నేటివ్ లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్. గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఇప్పుడు రెండో లిస్ట్‌లో కూడా ఆయన పేరు రాలేదు. చీపురుపల్లి నుంచి ఆయన పోటీ చేయనని చెప్తున్నారు. అలాంటప్పుడు అలాంటి వ్యక్తి అలాగని ఆయన పోటీలో లేకుండా పక్కన కూర్చొనే ఇది కాదు కదా! ఖచ్చితంగా పోటీలో దిగుతారు. ఏం చేస్తారు? ఇండిపెండెంట్‌గా దిగుతారా?
ఇండిపెండెంట్గా చేయలేడేమో అనుకుంటా, చేసిన డబ్బులు దానికి తప్పించి ఏం లేదు.
చేయలేడు. హ్మ్. హ్మ్.
అందులో రూపాయి జాగ్రత్తగా ఆలోచించే మనిషి ఆయన.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అక్కడ వైసీపీలో ఖాళీ లేదు.
అవును. హ్మ్.
వైసీపీ ఇప్పుడు సీట్లు ఆల్రెడీ డిసైడ్ చేసేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
అది తీసేసి అర్జెంట్గా ఇప్పుడు గంటాకి ఇచ్చే ఉద్దేశం వాళ్ళకేం లేదు.
అవును. హ్మ్.
వాళ్ళు ఇస్తానంటే ఈయనకేమన్నా ఆప్షన్ ఉంటుంది కానీ వాళ్ళ దగ్గర లేనప్పుడు ఇంకేముంది ఇంకే ఈయనకి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఏదన్నా అసంతృప్తి ఉన్నా సంతృప్తి ఉన్నా అది మనసులో పెట్టుకుని సరే పోతే పోయింది ఒకసారి వెళ్ళి అక్కడ కూడా ట్రైల్ వేద్దాం, అది లాటరీ అనుకుని వెళ్ళి బొత్స మీద కొట్టేశాడు అనుకోండి, అదృష్టం అయిపోవచ్చు కదా.
హ్మ్. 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 కొట్టేతే ఈయన అదృష్టం ఇంకా.
అంతే.
మరోసారి ఇంకా ఓటమెరుగని
అది ఫెయిల్ అయితే కనుక ఈయన రాజకీయ జీవితం కూడా శాశ్వతంగా దెబ్బతినేస్తుంది.
హ్మ్. ఓటమెరుగని ధీరుడని మరో మరొకసారి. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాల్లో లోపాలు ఆయన సీటు ఎంపికలో కూడా జరిగిందా? లేదంటే ఆయన ఒత్తిడికి ఏమన్నా గురయ్యి తప్పని పరిస్థితిలో పిఠాపురం ఎంపిక చేసుకున్నారా?
లేదా ఆయనే కోరుకున్నారని చెప్తున్నారు పిఠాపురం.